ఆ కనికరము కలిగిన మా గొప్ప దేవుడా యేసు ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్న తండ్రి. అయ్యా, ఈ సమయంలో ఇట్టి రీతిగా ప్రార్థిస్తుండగా ప్రభా, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది అయితే ప్రభా తండ్రి ఏమి పని చేయాలనో అర్థం కాని స్థితిలో ప్రభా సతమతమవుతున్నారో తండ్రి, ఏ ఉ- ఏ వ్యాపారము చేయాలనో, ఏమి పని చేయాలనో ప్రభా, అయ్యా తండ్రి నా దేవుడా తండ్రి, ఏ అర్థం కాని స్థితిలో ఎంతమంది ఉన్నారో ప్రభా, అట్టి వారికి మంచిగా చేతి నిండా పనులను దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి నాయనా నీకు స్తుతులు ప్రభా. ఎంతమంది అయితే ప్రభా తండ్రి ఏదైతే వ్యాపారం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో తండ్రి, అట్టి వారికి ప్రభా తండ్రి వ్యాపారం చేయడానికి ప్రభా కావలసిన వసతులను అయ్యా తండ్రి వనరులను ప్రభా ఆర్థికంగా అన్ని విధాలుగా సహాయము చేయండి ప్రభా. అయ్యా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతమంది అయితే తండ్రి అయ్యా తండ్రి ఉద్యోగంలకి అప్లై చేసుకొని ప్రభా ప్రయత్నం చేస్తున్నారు, ఉద్యోగంలో లేక బాధపడుతున్నారో ప్రభా, అట్టి వారికి తండ్రి నా దేవుడా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తుండగా ప్రభా వారికి మంచి ఉద్యోగములను దయచేయండి ప్రభా. చదివిన చదువుకి తగినట్లుగా ప్రభా చక్కటి ఉద్యోగములను దయచేయండి ప్రభా. ఏదైతే వ్యాపారం చేయాలని ఆశిస్తున్నారో ప్రభా, అయ్యా తండ్రి నాయన వారికి మంచి వ్యాపారములను దయచేయండి ప్రభా. వ్యాపారం చేసుకోవడానికి శక్తిని దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి ఏం పని చేయాలో అర్థం కాని స్థితిలో బాధపడుతుండగా ప్రభా ఏం పని చేయాలనో తండ్రి నాయన వారికి అయ్యా తగిన పనిని వారి చేతులకు దయచేయవలసిందిగా కోరుచున్న తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు ప్రభా. అయ్యా తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభా అయ్యా ఆర్థికంగా ప్రభా నువ్వు చక్కటి పనులనిచ్చి ప్రభా స్థిరపరిచి నాయన సహాయం చేస్తున్నందుకే, కృప చూపించినందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థనలో ప్రభా ఏకీభవించిన ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తున్నందుకే వందనాలు చెల్లిస్తూ ఏసు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఏసు రక్తమే జయం. ప్రభు ఏసు నామమునకే జయం. ప్రభు ఏసు రక్తం సంపూర్ణ విషయం. అపవాది క్రియలకు అనంత కోటి నాశనం. తండ్రిని కార్యములకు నిరంతరం జయం, జయం, జయం తండ్రి. Amen, amen, amen. Praise the Lord.